నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం సిరివెల్లి మెట్టుపై ఏపీఎస్ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. వివరాల్లోకి వెళ్తే పెద్ద కంబలూరు నుంచి నంద్యాలకు వెళ్తున్న RTC bus under pass bridge కిందకు దూసుకెళ్లింది. బస్సులో సుమారు 50 మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ప్రమాదంతో బస్సు అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. బస్సులో ప్రయాణిస్తున్న 10 మందికి స్వల్పంగా గాయపడ్డారు. 108 సహాయంతో క్షతగాత్రులను నంద్యాల జీహెచ్ కు తరలించారు. బ్రేక్ ఫెయిల్ కావడమే కారణంగా ప్రమాదానికి కారణమని డ్రైవర్ తెలిపాడు. సంఘటనా స్థలానికి సిఐ రాము చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
రా రా, వచ్చి రమ్మని వచ్చి నిలబడను, రా నిలబడు. ఎప్పుడు వచ్చింది? మేము మిస్ అయింది, మా భార్య మిస్ అయింటే తోలుకొచ్చాను నీకు. ఇంకా ఏమన్నా వచ్చాయని కండక్టర్
నీ చెయ్యి కట్ చేయి స్వామి, నీ చెయ్యి కట్ చేయి.
పర్లే.
నువ్వు మేనేజ్ చేసుకుంటూ తిప్పడం.